హలో అండి, ఈరోజైతే కొంచెం స్పెషల్గా రోజు ఏం దోశ పోస్తాంలే అని చెప్పేసి గారెలు వేశాను. ఇక గారెల కన్నా పెరుగు వడైతే ఇష్టంగా తింటారనమాట మా ఇంట్లో. ఇంకెట్లాగో పెరుగు కూడా ఉందని చెప్పేసి పెరుగునంతా తిరగపోసేసి ఇంకా గారెలు అయితే వేసి పెరుగుని నానబెట్టేస్తున్నాను. పెరుగులో చాలా టేస్టీగా ఉంటాయండి. మామూలు గారెలు చట్నీ వేసుకొని తినడం కన్నా కూడా ఇట్లా ఇష్టపడతారనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అప్పుడు ఒకటి తినాలనుకున్నా కూడా ఇంకా రెండు ఎక్స్ట్రానే తింటారు. చాలా బాగుంటాయి. ఆవడలు అంటాం కదా, మా సైడ్ అయితే పెరుగు వడ అంటాము, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆవడలని కూడా అంటారు. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఇవాళ ఉదయాన్నే అయితే ఇట్లాగా గారెలు చేసేసి పెరుగులో అయితే నానబెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇదైతే టిఫిన్ కింద అందరికీ పెట్టిస్తున్నానండి. చాలా బాగుంది. పెరుగు కూడా చాలా కమ్మగా ఉంది. కొంచెం పుల్లటి పెరుగు కూడా టేస్ట్ బాగుంటుందంట దీంట్లోకి. నేనైతే కమ్మటి పెరుగే వేసాను. ఇక తిరగమాత వేసిన తర్వాత ఇలాగ అందరికీ ప్లేట్స్లో పెట్టేసి పైనుంచి కొంచెం పెరుగు వేసేసి ఇచ్చేసాను అనమాట. బాగా నానేయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నారు అందరూ కూడా.